రెడ్డి రఘునాథరెడ్డిన గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం ప్రూరు మండల ప్రముఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం

kalau kan kan အဲဒီတော့ဆေးသွားမဟုတ်ဘူးလားဘုရားအဲ့ဒါကလည်းအဲ့ဒီကနေပြန်လာအောင်လုပ်ရမယ်ဒီလိုတော့လုပ်လို့ရတယ်ဘယ်လိုလဲဒီမော်ရီ full ဖြစ်နေတယ်ကျန်ရစ်ပါသေးတယ်အဲဒီတော့ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు నిరంతరం నిరంతరం అందుబాటులో ఉంటూ ఈ గ్రామ పంచాయతీ ప్రజల కష్ట సుఖాలలో నుంచి ఒక మంచి రాజకీయ వేత్తగా మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా మనందరికీ సురేంద్ర రెడ్డి అన్న గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి మన సూర్యన్న అభిమానులకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు రెడ్డి గారికి నా నాగేంద్రన్న గారికి అందరికీ హృదయపురక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన నా సోదర సోదరులు వాళ్ళు నా అభిమానులు నా శ్రేయోభిలాసులు అందరూకి నా నమస్కారము ఇప్పుడు జగనన్న చేసిన ప్రతి పని ప్రతి బీద వాళ్ళకు ప్రతి అందరికీ సంతోషదాయకంగా ఉంది కాబట్టి ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతూ ఉంటాయి వేరే ఏ నాయకుడు కానీ ఏమి కానీ చెప్పిన పథకాలను సవ్యంగా అమలుపరిచిన నాయకుడు అంటే ఏకైక నాయకుడు మన జగన్ అన్న రాబోయే కాలంలో కూడా ఈ ఇష్ట ఐదేళ్ళలో కూడా మనకు పథకాలు కానీ మనకు మన శ్రేయోభిలాషిగా మనకి ఏ ఇది కావాలన్నా కూడా చేయగలిగేవాడు మన నాయకుడు జగన్ అన్న మాత్రమే మనకు అట్లనే స్టేట్ లో జగన్ అన్నట్లను మన రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఊర్లో మనకు అందరికీ అన్ని కులాలకు అన్ని వాళ్లకు అన్ని వర్గాల వారికి కూడా అన్ని రకాల సహాయం చేస్తున్నాడు ఆయన శక్తికి మించి దానం చేస్తున్నాడు కాబట్టి మనమందరం ఆయన మనస్ఫూర్తిగా రేపు రాయబోయే దానిలలో ఎన్నికల్లో ఓట్లు వేసి వేయించి పోయిన మెజార్టీ కన్నా అఖండమైన మెజార్టీ తిప్పించి మనమందరం ఆయనకు ఓట్లందరూ వేయించవలసిందిగా కోరుతున్నాము చేరబోతున్నాడు ఇక్కడ ఉండే ప్రజలు కూడా అన్న అభిమానులు ఇక్కడ మనతో మన ఎమ్మెల్యే గారితో కండవాని పార్టీలో చేరబోతుండే శిబ సందర్భంలో అన్న చేరేదానికి ముఖ్యంగా కూసు రమేష్ రెడ్డి అన్న మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను పిలుచుకొని రావడం జరిగింది కాబట్టి దీనికి అందరూ సూర్యుమ్మకు నేను హృదయపూర్వకంగా మన పార్టీలోకి వస్తుంటే దానికి మనకు ఎంతో సంతోషంగా ఉంది అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో పని సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్ట్ గా ఈ ఏరియాలో చేయాల్సింది ఉంటుంది అంటనే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనం అందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తాం పార్టీ ప్రజాప్రతినిధులకు ప్రతి సోదరునికి ప్రతి అమ్మకు వేదిక మీద మిత్రులకు పెద్దలకు ఒకరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలంటి రాచమల్లో శిరస్సు మంచి ఉదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నారు మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితుడై పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన సహాయానికి ముద్రుడై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మనం చేసిన అభివృద్ధికి ముచ్చటపడి వ్యక్తిగతమైనటువంటి మానసిక విశాలతతో ప్రతి కులాన్ని ప్రతి మతాన్ని ప్రతి వర్గాన్ని మనం దగ్గరికి తీసుకున్న విధానానికి సంతోషపడి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి ఈ పొదుట నియోజకవర్గం యొక్క అభివృద్ధిలో భాగస్థుని కావాలి ముఖ్యంగా ఈ కొత్త గ్రామ పంచాయతీని ఎంతో అభివృద్ధి జెండా చేసింది ఇంతకు రెండింతను అభివృద్ధిని చేసుకునేందుకు నేను కూడా ఒక పాత్రధాన్ని కావాలి అని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న అన్న స్థాపించినటువంటి జెండాకు ఆకర్షకులై ఈ రోజు మన పార్టీలో చేరుతా ఉన్న సూర్యలకు హృదయపూర్వకంగా పొద్దుటూసుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం నేటి నుంచి సూర్యమ్మను పొద్దుటేసుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా నమోదు చేసుకుంటా ఉన్నాం మన హృదయాలలో మన కుటుంబంలో ఒకడు రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఒకడు జగనన్న కుటుంబ సభ్యుల్లో ఒకడు మనలో ఒకడు మనకు అన్నలాంటి వాడు అన్ననా పార్టీలోకి రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం కోసం ప్రయత్నం చేయకుండా ఉన్నందుకు ఈ కొత్తపల్ల గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఒకటికి రెండింతలు బలం జరిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా కారణం దాదాపు ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే స్థానికుడై ఉంది అనేక రకాల సమస్యలతో పోరాటం చేస్తూ స్థానిక పేదరిక మనుషులతో దగ్గరై మమైకమైల్ రమణారెడ్డి గారికి స్వయ బై చాలా రాజకీయ ప్రాబల్యాన్ని సంబంధ బాంధవ్యాలు కలిగిన మనిషి ఈ రోజు మన పార్టీలోకి రావడం అన్నది అది కూడా ఇరవై నాలుగు లో జరగబోయే ఎన్నికల కంటే ముందు మన పార్టీలో చేరడం నిజంగా మనకు శుభ పరిణామం ఒక మంచి సూచిక ఇది ప్రారంభం కూడా వర్గంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రారంభ దశలో సూర్యన్న మఠోహరి వాడు మన పార్టీలో చేర తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ కూడా ఒక్క మాట మనం చెప్పి వదిలేయాల మన పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ వారు నీకు పన్నెండున్నర లక్షల డబ్బులు ఇస్తాం ఇరవై ఐదు లక్షల డబ్బులు ఇస్తామని చెప్పి మనల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆశ పెట్టి కానీ సూర్యన లాంటి మర్యాదస్తులను ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన పేదల యొక్క సహాయమే వారిని ఆకర్షిస్తా ఉంది వారు ఇది తెలుగుదేశం పార్టీ వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వ్యత్యాసం ఈ కొత్తపల్ల గ్రామ పంచాయతీలో కూడా ఇంతకు ముందు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పద్నాలుగు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ మెజార్టీ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీలో ఇంకా ఎక్కువ స్థాయిలో మెజార్టీని సాధిస్తాదన్న విశ్వాసం వీరి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను సూర్యలను మన పార్టీలోకి తీసుకొచ్చే దానికోసం ప్రధానంగా బంగారెడ్డి అయ్యేటట్టు కొవ్వూర్ రమేష్ రెడ్డి అనే ఒక పాత్ర ప్రముఖంగా ఉంటుంది కొవ్వూర్ రమేష్ రెడ్డి అన్న ఈరోజు సూర్యంగా మన పార్టీలోకి తీసుకొచ్చే కార్యక్రమే కాకుండా నేను రెండు వేల పద్నాలుగు ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యులుగా పోటీ చేసినప్పటి నుంచి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పటి నుంచి మా గెలుపు కోసం అన్న ఎప్పుడూ శ్రమిస్తానే ఉన్నారు మనసా వాసరమైన ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా గెలుపు కోసం కానీ మా అభివృద్ధి కోసం గాని నా యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచేదాని కోసం గాని నాకంటే చాలా పెద్దవాళ్ళైనప్పటికీ నాకంటే చాలా సీనియర్ నాయకుడు అయినప్పటికీ నాకంటే ముందు నేను నిక్కడ నేసుకునే కాలంలోనే వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన కుటుంబం రామసుకారెడ్డి అన్న కుటుంబం అట్టి కుటుంబంలో వచ్చిన వారు నన్ను వయసులో చాలా చిన్నవాడైన కూడా అత్యంత ప్రేమగా నన్ను దగ్గరికి తీసి గౌరవించి నా గెలుపు కోసం మనస్ఫూర్తిగా మన కారణమైన శ్రమిస్తా ఉండే వ్యక్తి రమేష్ రెడ్డి అందుకే రమేష్ రెడ్డి అన్న కుటుంబం మీద నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది అందుకే వారు తెలిసి ఒక్కసారి శివాలయం దేవదానికి సంబంధించిన చైంద్రంగా నాకు అత్యంత ప్రీతి పద్ధతుడైన కొత్త విద్య రఘురాలు రెడ్డి చేయాలి ప్రసాద్ రెడ్డి అంటే నాకు మాట్లాడకుండా అన్న చెప్పిన మాటను శిలోధారావించి శివించగలిగిన అప్పుడైనా కాని ఇప్పుడైనా కాని భవిష్యత్తులో గాని కుర వేసడం లాంటి అనుభవాన్ని పెద్దరికాన్ని ఆ స్థాయి కుటుంబాలు కలిగినటువంటి వ్యక్తుల కుటుంబాలను రాచములు ఎప్పుడు కూడా గౌరవిస్తారు ఈ పట్ల వినయ విజీతాలతోనే రాచములు ఉంటారు ఆ కుటుంబం పట్ల కూడా నేను ఎప్పుడూ వినయ విజేత ప్రదర్శిస్తూ ఉంటా రేపొద్దున భవిష్యత్ కాలంలో కూడా మళ్ళీ ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రేపు వస్తుంది మళ్ళీ ఇక్కడ మనం నలభై వేల ఓట్లతో మనం గెలవబోతా ఉన్నాం నూట ఇరవై నూట ముప్పై సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి రాబోతా ఉన్నారు మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం ఈ ప్రజల్లో నియోజకవర్గంలో సముచితమైన స్థానాన్ని ఎవరికెవరికి అయితే ఇవ్వాలనో వారందరినీ కూడా ఇటువంటి యొక్క పెద్దల సలహాలు తీసుకుని సంప్రదించే రాజకీయ ప్రయాణాన్ని ముందుకు రాజ్యమన్ను కొనసాగిస్తాడని చెప్పి ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో సూర్య సంబంధించిన యువత ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నా సోదర సమానులుగా భావించి వారి యొక్క అభివృద్ధి కోసం రాజకీయ అభివృద్ధి కోసం మనస్ఫూర్తిలో మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి మాట ఇస్తూ